మావాడు వచ్చేసాడు ఏమిట తలుపు తీరిక ధరపడి కోకుంటూ నుంచున్నావు ఈ సామాన్లు అన్ని పట్టుకో స్కూటర్ పట్టుకో నాన్న నువ్వు రాసి తీసుకొచ్చేసాను వింటున్నావా ఎక్కడ పోయి అరగంటలో వస్తానని చెప్పి వెళ్ళావుగా నేను ఎంత కష్టపడి వచ్చానో తెలుసా నీకు ఆకులు వేసేసారట వాడు ఏమన్నా నాకు అర్థమైంది నువ్వు వెళ్ళి వడ్డించు ఆ చేతించగా చేతులు అన్నం తీసుకెళ్ళు సరే వెళ్ళి ఉండే నోటి నిండా తొలబాగులు వేసుకుని చంపుకు తింటున్నావు అన్నంలో ఉమ్మే గలం ఒళ్ళు దిగ్గర పెట్టుకుని వడ్డించు నువ్వు స్నానం చేసా ఏమిటో వాసన అది సరే సామాన్లు కొనుక్కొచ్చావే ఎంత ఐదు వందల ముప్పై రెండు రూపాయలు చెల్లరా రసీదు అక్కడ వచ్చే దారిలో ఆకలి వేస్తే మింగేశాను చాలా అదంతా తర్వాత రసీదు ఇవ్వరా ముప్పై రెండు రూపాయలు చెల్లరా ఇందా పట్టుకో మళ్ళీ మళ్ళీ అదే మాట చెప్తున్నావే రసీదిగా నేను పన్ను ఉన్నాను కదా నువ్వు చేస్తున్న పని నేను చూస్తున్నా గానీ ఈ పాలకులు పేరు శాస్త్రపే రిపేర్ కాకుండా అర్థం కాదే నీకు కోసం దంపు తింటాడు కాస్త నోరు మూసుకుంటావా అదంతా దప్పలవి ఏమైంది ఇటు వచ్చింది తీస్తాం చేపలు పెట్టే వాళ్ళు ఎవరన్నా తీసుకురానా గరికరా గరిటా చేపలు వాళ్ళకి పడుతుంది దప్పలలో పడింది చెవులో పడితే ఏమిటి నువ్వు గరిటి తీసుకురా ఈ గరిటీవయ్యా అదొద్దు అది జాహ్గిరి దేవేది ఇంకోటితే

చిన్న చాప్ని రవేసే పెద్ద చాప్ని పట్టాలి అదండి సోబా శుభం ఎంత బాగుంది ఎంత బాగుంది ఏంటి ఏదో టైలమకుంటున్నారు వింట్రకల ఉంటేను కళ్ళ తోడేమైనట్టు ని సం చెప్పేసే మాట విందరా అందరూ తృప్తిగా తింటున్నారు ను నూరు మిడిపే ఉంటే లేని పొని గడవులుస్తాయి అజిగాడు పాదర చాలస వేరీ గుడ్ చాప్ నన్న అందరూ జాపా జాపా అంటున్నారు వాళ్ళు చేప అనేది ఇంగ్లీష్ మాట నా కళ్ళ ముందు పెరిగి నాకే నీతులు చెబుతున్నావే తగ్గరా ఏది ఏమిటి తంబుల పెట్టే నాకేం తెలుసు నీ చేతికే ఇచ్చాను ఓహో చాలా బాగుంది అన్నిటికి నేనే దొరికానా నీ తంపులను పెట్టి దప్పలంలో వేసేసాను చాలా మరి నువ్వు సిస్టర్ మిరపకాయ నేను మిరపకాయ అయితే నువ్వేమిటి నువ్వు సొంటి దేవుడి తగిన శాస్తి చేశాడులే నువ్వు పెద్ద భక్తుడివి భగవంతుడు నాకు శాస్తి చేశాడు పోరా నేనే ముగ్గులన్నీ వేశానండి ఎంచక్క నేనే వేశాను చూడ చాలా బాగున్నాయి పాకిట్లు వాటి మీద నేను స్కూటర్ నడిపాను సారీ పర్వాలేదు నేను ఇక్కడ కుక్కుని పాలకొండ పేరు శాస్త్రి తెలుసుగా తెలియదు ఇక్కడ తాంబూలం పెట్టి వెతుకుంటూ ముసలాయిన ఉంచున్నారే ఆయన పెద్ద అబ్బాయిని కామేశ్వరాన్ని త్రిపుర సుందరి కామేశ్వరం నా పేరు త్రిపుర సుందరి ఓహో చక్కని పేరు పాలకుళ్ళు అనుకుంటాను అవును ఎట్ల కని ఓహో మన భాష మనకు తెలియదా నాది పాలకొల్లే పాలకుల్లా కాదు పాలకులు అంటే పాలకులు కాదు దగ్గరలో జీళ్ల కుక్క గ్రహం గ్రామము కుక్కు నీరు కుక్కు పోయింది ఇలా రండి పాల్కొని పేరు శాస్త్రి గారు శాస్త్రి నీ కోసం ఒకటి వెతుకుతూనే ఉంటావు తాంబూలు బిట్టి కనపడలేదన్నా అదే కానీ ముందు చెప్పాను ముందు తాళాలు పట్టుకో వేణుగాండి కేసర పౌడర్ తమ్మని రూమ్ లాక్ చేయకుండా వచ్చేసాను నువ్వు వెళ్ళి తాళం వేసడా తాంబూలం బట్టి నేను వెతుకుంటాలే నువ్వు వెళ్ళు అది కాదు నువ్వు నువ్వు నన్నుగా భగవంతుడు నీకు శాస్తి చేశాడు ఏడు వెళ్ళాడు అల్లరి చూడు చీచీ త్రిపుర సుందరివి కాదు నువ్వు దొంగ సుందరివి వెళ్ళకు ఆగు నేనే వెళ్ళను ఇది మా నాన్నదే కదా నా మాట కాస్త వినండి ఎందుకు వినాలి నాకు అప్పుడే సందేహం అందుకేనా నా దగ్గర వగలబోయావు అంత మాట నీకండి నేను దాన్ని తిరిగి పెట్టాను తిరిగి పెట్టినా తిరగకుండా పెట్టినా దొంగతనం దొంగతనమేగా అంత బండ వేకండి నేను పరుగులు దాన్ని ఆత్మహత్య చేసుకుంటా నేను హత్య చేయగలను చూడండి నేను నిజంగా దొంగలించలేదు మా బామ్మగారు ఉంది కదా ఈ బామ్మ కథలు తాతయ్య కథలు నా దగ్గర కావాలి అంత మాట అనకండి మా బామ్మ ఉంటుంది అవన్నీ తిరిగి నేను పెట్టిస్తాను

ఏమైంది నా మన చేయి పట్టుకున్నాడు వాడు ఎప్పుడు అలాంటి తప్పు చేయడు అని అడిగి చూడవ్యా నా కలారా చూశాను చెయ్యి పట్టుకున్నావా నీ తాంబూలం పెట్టి కనపడలేదా నాకు అనవసరం చేయి పట్టుకున్నావా నేను చెప్పేది కాస్త విను అడిగిందానికి సమాధానం చెప్పు చెయ్యి పట్టుకుందావా అవును పట్టుకున్నానండి రండి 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 ఓకేనా ఇంకా ఏం చెప్పండి ఎక్కడ వస్తుందిరా మీరు కూర్చోండి లేవరా ఏమిటి మంచ మీద ఆయన కూర్చోబెట్టి నన్ను ఇప్పుడు ఎవరికి ఫస్ట్ నైట్ పులుకు పలుకు లేకుండా కూర్చున్నారే విషయం చెప్పండి నా పేరు శివకాశి సొంత ఊరు బెంగుళూరు మిమ్మల్ని యాచిస్తున్నాను నా కూతురు పెళ్లి విషయంలో మీరే ఏమండో నాకు ఇప్పుడే పెళ్ళయింది వెంటనే ఇంకోసారి పెళ్ళా ఇదేమన్నా చూసుకోరా ఆపిల్ తింటారా చూస్తున్నాను అసలు విషయం ఏమిటంటే నేనే చెప్తా చెప్పండి చెప్పండి వెన్రా మదనా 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 నువ్వేం చేస్తావంటే నాతో తిన్నగా బెంగళూరు వస్తావు ఓ పది నిమిషాలు మా యజమానిలాగే యాక్ట్ చేస్తావు అక్కడ ఒక ఇన పెట్టుంది పక్కనే ఒక బండవాడు ఉంటాడు చూసి రైట్ ఆరు లక్షల రూపాయల డబ్బు వెంటనే తీరా అని అంటావు అంతే పదిహేను ఇస్తా అన్నారు పదివేలు ఇచ్చేశారు ఓకే ఓకే నాకు ఏమీ అర్థం కాలేదు ఏంటి అర్థం కాలదు దీర్ఘ చుమంగళీభవ గంపెడు పిల్లలు అక్కర్లేదు కంటికింపుగా లక్షణంగా ఏడుకొండల వాడి ప్రసాదంగా ఒక్క బిడ్డను కొంత తల్లి కామేశ్వరుడు కాచుకుని ఉంటాడు త్వరగా బామ్మ ఎందుకమ్మా నువ్వు వెళ్ళు మామా నేను ఇంకా ఆశీర్వదించలేదేం ఆశీర్వదించక్కర్లేదు పాలిపుర మదన కామేశ్వర అంతేరా మ్యాటర్ ఇంతే చాలా తేలిగ్గా చెప్పారు ఓ ఇంద్రుడు చంద్రుడు కథ చెప్పినట్టు సినిమాలో అయితే పర్వాలేదు ఇంకా వల్ల ఎన్ని కష్టాలు రాబోతున్నాయో మీకు మా నాన్న గురించి తెలియదండి శివకాశి గారు నా మీద ఎన్ని ఆశలు పెట్టుకున్నాడో మరి కామేశ్వర నువ్వు బంగారం లాంటి వాడివి అసలు నీ లాంటి వాడిని అవ్వండి చూడలేదురా ఒప్పుకోవయ్యా తప్పుకోవయ్యా నా తప్పు కాదు బామ్మే తీసుకొచ్చింది ఇతని తీసుకొచ్చి ఇంకో మనిషి స్థానంలోకి బెంగళూరు వెళుతున్నారు ఏయ్ ఇది జంత్రమంత్రి జాదు ఆ పని చేసేవాడిని నేను నువ్వెందుకు కంగారు పడతావు మా నాన్న అడుగుతాడే ఒరే వాళ్ళ ఇంట్లో పిండి కొంటకెళ్తున్నారని చెప్పరా అది అబద్ధం కదా ఒప్పుకోడు ఇలా చూడు మీ నాన్న ఒప్పుకుంటా ఒప్పుకోడే ఒప్పుకుంటే మీరు కూర్చోండి ఇలా ఇవ్వవే నువ్వు మాట్లాడకూడదు సుఖంగా ఉండండి ఇందులో ఏమిటి సుఖం ఫస్ట్ నైట్ లో ముగ్గురు ఉండడం ఎక్కడా వెళ్ళా ఫిక్స్ గానివయ్యా ఆ తర్వాత నేనే పోతాను అంతవరకు ఉంటారా మరో నిన్ను బదిలి నేను పోలేనులే కామేశ్వర ఇలా కూడా ఒకడు ఉంటాడా పేరు శాస్త్రి పేరు శాస్త్రి కాస్త ఇటు రావయ్యా నాకు సిగ్గేస్తోందయ్యాందుకు సిగ్గుపడిపోతున్నారు పైకి మరి ఇంగిత తెలియకుండా పెంచావే ఏమైంది ఏమైందా ఏమీ కాలేదు అబ్బాయి వద్దంటున్నాడు వెళ్ళు నువ్వు చెప్తే వింటాడు వెళ్ళి చెప్పు ఇదంతా మా వాడితో నేనేలా మరి నేనెట్లా వెళ్ళి చెప్పను గదిలోకి వెళ్ళి చెప్పనక్కర్లేదు నెమ్మదిగా బయట నుంచి చెప్పు ఓయ్ నువ్వు ఫ్రీగా ఉన్నావా ఉన్నారమంటావా రే ఇప్పుడు నువ్వు రాకూడదు బాగుండదు బామ్మ ఏమిటో అంటూ ఉంది అది నాకు నచ్చలేదు నువ్వేమంటావునని చెప్పారా అది తప్పు కదా రే తప్పులేదురా అది ఇప్పుడే పెళ్ళైంది అంతలోనే దాన్ని తీసుకుని బెంగళూరు వెళ్దాం ఉంటావా నన్నేం చెప్పమంటారు దానికి కూడా ఓకేట కానీ నాకేమిటో తప్పనిపిస్తుంది నువ్వెన్ని సినిమాల్లో చూసుంటావా రాముడు భీముడు సినిమాలు అలా ఉంది అది నాకు తెలీదు అందులో కూడా ఇంతే అందులో అలా ఉంటే అలానే చెయ్యి నువ్వు అసలు అమ్మాయిని ఎలా చెప్తాను మామా ఇలా నేను చెప్తాను నువ్వు లోపలికి వెళ్ళకూడదు తెలుసు जमाईस जमायस रा डन <laughs>